Welcome to our channel. Bye Jagan అధినేతకు సలాం పెట్టి బడా నేతల పరార్. జగన్మోహన్ రెడ్డి మాటల ప్రకారం వైసీపీలో అందరూ నేతలు సౌమ్యులు, వివాదరహితులు, మంచివారు, పైగా పార్టీకి నిబద్ధులుగా పనిచేసేవారే. మరి అలాంటి నేతలు కూడా జగన్ను వదిలి నేడు వెళ్లిపోతున్నారు. సీనియర్ నేతలు, మాజీ మంత్రులు కూడా వైసీపీని వీడిపోతున్నారు. ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఎవరైనా నేలకు దిగి వస్తారు. కానీ జగన్ రెడ్డి మాత్రం అధికారంలో ఉన్నప్పటిలాగే తన ఊహలను ఇంకా ఆకాశంలోనే ఉంచుతున్నారు. కింద ఏం జరుగుతుందో చూడకుండా వ్యవహరిస్తున్నారు. ఆ తీరును భరించలేక, ఆయనకు చెప్పే ధైర్యం చేయలేక ఎంతో మంది వైసీపీ నేతలు జగన్కు గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇంకా జగన్ తన నిరంకుశత్వ ధోరణి వదలకుండా ఉండడంతో ఇక తమ వల్ల కాదని దండం పెట్టి మరీ వెళ్ళిపోతున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన ఉత్తరాంధ్ర నేత మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మొన్నటికి మొన్న ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అయిపోయారు. పిఠాపురానికి చెందిన మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మూడు రోజుల క్రితమే వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. గుంటూరు జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి కూడా రాజకీయ వైరాగ్యంతో వెళ్లిపోయారు. తాజాగా ఏకంగా ప్రత్యక్ష రాజకీయాల నుంచే తప్పుకుంటున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని ప్రకటించారు. అధికారంలో ఉండగా మంత్రులను, ఎమ్మెల్యేలను కలవడానికి కూడా జగన్ ఇష్టపడలేదు. ఇప్పుడు కూడా అతి కష్టం మీద బలవంతంగా పార్టీ నేతల్ని కలుస్తున్నారు. దీంతో ఓటమితో అధికారం కోల్పోయినా కూడా మారలేదని, తమను పట్టించుకోవడం లేదని పలువురు వాపోతున్నారు. ఇలాగైతే జనం తమను కూడా పట్టించుకోవడమే మానేస్తారని అంటున్నారు. రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే కొందరు అధికార కూటమిలో చేరేందుకు చూస్తున్నారు. ఇంకొందరు మాత్రం తమ భావాలకు సరిపోదని భావించి అసలు రాజకీయాలనే వదిలేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎన్నికలకు ముందు tdp నేతలను అనరాని మాటలు అన్న పలువురు వైసీపీ నాయకులు ఇప్పటికే కనిపించకుండా పత్తా లేకుండా పోయారు. గన్నవరం tdp కార్యాలయంపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎక్కడున్నారో ఎవరికీ తెలియకుండా పారిపోయారు. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే తాను రాజకీయాలు వదిలేసి జీవితాంతం ఆయన బూట్లు తుడుస్తానని సవాలు చేసిన కొడాలి నాని ఇప్పుడు బయటికి రావడమే మానేశారు. ఇలా జోగి రమేష్, సజ్జల, రోజా సహా ఎంతో మంది ఇళ్లకే పరిమితమయ్యారు. కింది స్థాయి నాయకుల్లో చాలా మంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు tdp janasena ల్లో చేరిపోతున్నారు. అలా చాలా చోట్ల వైసీపీ ఇప్పటికే ఖాళీ అయింది.